నేను వద్దునా స్వామి, అట్లా కాదు కదా.
నిలబడి సైడ్‌కి.
ఒక డాబా ఉంది, ఫంక్షన్ హాల్.
మామ.
పిలిచొద్దండి, మామూలు వాళ్ళు.
పండి మా, కూర్చోపండి.
మారుపేరు. ఒక సంక్షేమం జగనన్నతోనే సాధ్యమనే దానికి నేను మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఈ అమ్మఒడి అయితేనేమి, ఈ నవరత్నాల పేరుతో ఎన్ని పథకాలు మీ దగ్గర అన్న జగనన్న తీసుకుని వచ్చినారు. మేనిఫెస్టోని తూచా తప్పకుండా 99.9% ఈయన మేనిఫెస్టోని అమలు చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగనన్న అని మీకు నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి నాలుగైదు రోజుల్లో మళ్ళీ మా దగ్గర మేనిఫెస్టో వస్తూ ఉంది. ఈ నవరత్నాలు ఇప్పటివరకు ఏ పథకాలు ఇచ్చినారో దానికన్నా మంచి పథకాలతో, దానికన్నా మంచి సంక్షేమంతో జగనన్న మీ ముందుకు, నా ప్రజలు, నా రాష్ట్ర ప్రజలు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా అవ్వ తాతలు, నా అమ్మ నాన్నలు అనే ప్రకారంగా ఈ మేనిఫెస్టో రూపొందించినారు. కాబట్టి ఈ తెలుగుదేశం వాళ్ళు చెప్తున్న కల్లబుల్లి మాటలతో ఏదో సూపర్ 6 అని, సూపర్ 9 అని, ఏదో హెలికాప్టర్లో పోయినట్లు ఉంది సూపర్ 6. ఇక్కడ నవరత్నాలు ఏంటని ఎంత బాగుంది చూడండి, నవరత్నాలు. ఇక్కడ సూపర్ 6 అంట, ఏమన్నా మేము అమెరికాలో ఉన్నామా సూపర్ 6 అని చెప్పుకునేకి? కాబట్టి జగనన్న వచ్చే రోజుల్లో చాలా మంచి మేనిఫెస్టోతో మీ ముందరికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఆయన్ను మళ్ళీ ఆశీర్వదించి రెండోసారి ముఖ్యమంత్రిని చేయాలని, నన్ను ఎర్రదొడ్డి పంచాయతీ ప్రజలు, ఎర్రదొడ్డి ప్రజలే కాక ఎవరైతే ఇక్కడ ఉన్నారో ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి నన్ను ఎంత ఎక్కువ అయితే అంత ఎక్కువ మెజార్టీతో అసెంబ్లీకి పంపాలని మరియు శాంతమ్మక్కను పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని నేను మనసారా కోరుకుంటున్నాను. మీకేమైనా మాట్లాడుకుంటే మీరు అడగచ్చు, నేను ఇస్తాను, నేను మీతో మాట్లాడతాను. ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం కాబట్టి ఇంటరాక్షన్ చేద్దాం. మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే మీకు నాకు అడగండి, నేను చెప్తాను. ప్రొద్దున్నే 7 గంటలకు మీరందరూ బారులు తీరల్లా. 10 గంటలకు 12 గంటలకు అయితే 80% క్రాస్ అయిపోవాల పోలింగ్. మీరు ప్రతి ఒక్కరూ ఎండ ఉంటుంది కాబట్టి చల్లగా ప్రొద్దున్నే 6:30కు లైన్లో నిలబడి 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతానే పోలింగ్ చేసి 10 గంటలకు ఇండ్లలో వచ్చి ఫ్యాన్ కింద చల్లగా పండుకోవాలి. లేకపోతే కష్టపడతారు. సైకిల్లో పోద్దండి, సైకిల్ గుజరీలో ఉంటుంది ఆ రోజు, ఒక ఫ్యానే జరిగేది ఆ రోజు. ఏమి కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ మీ సహాయ సహకారాలు అందించి ఈ కదిరి నియోజకవర్గంలో నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపాలని మరియు నన్ను గెలిపించిన తర్వాత జగన్ నన్ను రెండోసారి ముఖ్యమంత్రి కావాలని మీరందరూ ప్రతి ఒక్కరు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి నన్ను అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్, జై జగన్, జై.
అన్న మీతో అంతా కలిసి మాట్లాడతాడు ఇప్పుడు. మరి ముందుగా అన్నకు స్వాగతం పలుకుతూ ఈ మైక్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ అమరాన్నకు మరియు లింగాల మధుసూదన్ రెడ్డి గారికి, లింగాల లోకేష్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీ రుద్రభాస్కర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఆసీనులైన ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు ఎర్రదొడ్డి పంచాయతీ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
7 విలేజ్లు ఉంటే అసలు ఒక పంచాయతీలో ఇంతమంది జనం వస్తారా అంటే ఆశ్చర్యం. ఎందుకంటే ఇది బయట పూర్తిగా 4-5 కిలోమీటర్లు, 2-3 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి రావడం. ఒక పరిధి చిన్న 2000 ఓట్లున్న ఒక పంచాయతీ నుంచి ఇంతమంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కాకుండా వైఎస్ఆర్ సైనికుల్లాగా ఇక్కడికి రావడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అనే సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ఎందుకంటే మక్బూల్ అన్న కూడా ఇంతకుముందు ఇదే చెప్పాను, అన్న టైం తక్కువ ఉంది, దీన్ని మనం ఇంకా ఇలానే ప్లాన్ చేసుకోవాలా అని అన్నప్పుడు తను కూడా ఆలోచనలో ఉండి ఉంటాడు. ఈ రోజుతో కొంచెం క్లారిఫికేషన్ ఉంటుంది, ఎందుకంటే సరే ఇది కూడా బెటర్గా ఉంటుంది అనేది. మన ఆలోచన ఎంత ఏమంటే, దాదాపు మనకు ఈ పంచాయతీలో 7 ఊర్లు ఉన్నాయి. ఈ 7 ఊర్లకు సంబంధించి మక్బూల్ అన్నను అందరూ చూడాలనుకుంటా ఉంటారు. నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళు నాకు తెలిసి ఒక 20%, మిగతా 80% మీరు ఇంటికి పోతానే మేము కూడా చూసింటే బాగుండు కదా అనే మనసులో ఎక్కడ ఉంటుంది. దానికి మధ్య మార్గంగా మనం ఏం ఆలోచన చేస్తున్నామంటే, మీ అందరి సమక్షంలో మీ ఒపీనియన్ తీసుకోవడానికి ఇది చెబుతున్నా. దాదాపు రోజుకు 4 నుంచి 5 పంచాయతీలు, అంటే 28 నుంచి 30 ఊర్లు. ఆ 30 ఊర్లకు ముందుగానే మక్బూల్ అన్న వచ్చే డేటు మీకు 4 రోజుల ముందే మీ ఊర్లో చెప్పేస్తారు. అమర్నాథ్ రెడ్డి ఊరికి నలుగురిని 5 మందికి ముందే చెబుతారు. ఆ రోజు మాత్రం అన్న వచ్చే టైము ఒక గంట ఏదైతే ఉంటుందో, ప్రొద్దున్నే 9 గంటలకు అనుకో, 9 నుంచి 10 లోపలే వచ్చేస్తాడు ఖచ్చితంగా. ఒక గంట తన కోసం టైం కేటాయిస్తే మనం ఊరు ఊరంతా కూడా ఆ రోజు ఉన్నారా అని ఉండేందుకు అవకాశం ఉందా లేదా, ఒక క్వశ్చన్ మీరు చెప్పాలి ఏదన్నా డిఫరెన్స్ ఉంటే. ఎందుకంటే ఇంకా మేము స్టార్ట్ చేసే ప్రోగ్రాం కనుక లేదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆ రోజు చెప్పింటాం. సాయంత్రంలో ఎప్పుడైనా రావచ్చు అంటే నాకు తెలిసి 100కి 20 మంది కూడా ఇంటికాడ ఉండరు,
ఉండరు, ఉండరు.
అంతే కదా,
10% కూడా ఉండరు.
ఉండరు. ఊరికే ఈ జనమంతా వెనక మంచి పోయిన వాళ్ళే ఉండాలా, మళ్ళీ వాళ్ళు వాళ్ళు మగాలు చూసుకోవాలా, మళ్ళీ వచ్చేయాలి. అదే ముందుగానే మీకు టైం చెప్పి 9 నుంచి 10 లోపల వస్తా అంటే అర్ధ గంట ఇట్లా ఇట్లా వచ్చినట్టు ఊరంతా ఒక దగ్గర ఉంటారు.
టైం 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 మెయింటైన్ చేస్తే కరెక్ట్గా ఉంటారు.
ఆ ఊరంతా ఒక దగ్గర ఉన్నప్పుడు మిమ్మల్ని అందరినీ అక్కడే ఇట్లా అనుకో, అట్లా రచ్చబండలాగా ఉంటుంది. ఇట్లా సిట్టింగ్ లేకపోయినా ఒక 10 నిమిషాలు ఒక చెట్టు దగ్గర నిలబడేసి మాట్లాడేసినారు అనుకోండి, మీ అందరికి తను మగం చూపించినట్లుంటుంది, ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడినట్లుంటుంది. దానివల్ల మనకు సాటిస్ఫాక్షన్ అవుతామా లేదా? ఎందుకంటే ఇంకా 40-45 రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. 630 ఊర్లు ఉన్నాయి మొత్తం తను తిరగాల్సిన ఊర్లు. ప్లస్ ఈ రకంగా అన్నప్పుడు కొంత తక్కువ కనిపిస్తాడు అనేది నా ఉద్దేశం. విలేజ్లోనే ఒక దగ్గరికి రమ్మని, అంతకంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే ఎంపీపీనో ఎంపీటీసీలో ఆ ఊరిలో తిరిగేస్తారు. తను పాంప్లెట్ అంతా జరిపింటారు. తను వచ్చేసి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు తను ఏం చేయబోతున్నాడు ఆ ఊరికి, ఆ ఊర్లో ఏదైనా బోర్ ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, లేదంటే ఆ ఊర్లో ఏమన్నా బండ్ల పరుపులు ఉన్నాయా ఇప్పుడు వరకు, లేదంటే ఆ ఊర్లో ఇంతకుముందే ఏమన్నా ఇల్లు లేదా, ఇవన్నీ కూడా తను దృష్టికి తీసుకొని వచ్చేస్తారు ఎంపీపీ గారు కానీ, అక్కడ ఉన్న సర్పంచ్ గారు కానీ, లేదా ఎంపీటీసీ గారు కానీ తీసుకొని వచ్చినప్పుడు అక్కడికక్కడే మీకు ఎలక్షన్ కూడా, ఎలక్షన్లో తను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే తను నోట్బుక్లో ఆల్రెడీ నోట్ చేసి పెట్టుకుంటాడు ఫలాని ఇబ్బందులు ఉన్నాయని. మక్బూల్ నాకు ఇంకొక అదృష్టం ఏమంటే మనందరికీ కూడా నియోజకవర్గంలో తను డబ్బులు సంపాదించుకోవాలని ఎమ్మెల్యే కావట్లే, ఈడ తను ప్రజలకు సేవ చేయాలని ఏకైక లక్ష్యంతోనే ఎమ్మెల్యే కావాలని నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే డబ్బులు చూసినాడు ఆయన, ఆయన చూడని డబ్బులు ఏం లేవు, ఆయన ఎక్కని కారు అంటూ లేదు, ప్రజల కోసం చేయాలని ఏకైక లక్ష్యంతో తను రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు కింద స్థాయిలో ఏమి జరుగుతుంది?
సమస్యలు లేవన్నట్లు చెప్పినారు. మరి అంటే మనకు అన్ని సవ్యంగా ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే కానీ బాగా చేసినారు. మరి ఇప్పుడు రాబోయే ఎమ్మెల్యే కానీ మన మక్బూల్ అన్న గారు బాగా మనకు గతంలో 2 బూతుల్లో ఒక బూత్లో 388 ఓట్ల మెజార్టీ వచ్చినాయి. మరి అలాగే ఇంకొక బూత్లో 44 ఓట్ల మెజార్టీ వచ్చినాయి. అలాంటివి మనము ఈ 44 బూత్లో 44 ఓట్లు వచ్చింది మెజార్టీ ఉండే బూత్లో ఎప్పుడు 280 నుంచి 380 వరకు కానీ తెలుగుదేశానికి ఎక్కువ పోయేటి. మరి అవి పూడ్చుకుంటూ మళ్ళీ మనం 44 ఓట్లు మెజార్టీకి వచ్చినామంటే మరి ఎంత ఆ బూత్లో మామూలుగా 100 150 ఎప్పుడు కాంగ్రెస్ కానీ ఎప్పుడు మెజార్టీ వచ్చేది. అలాంటిది 150 కాకుండా 388 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది మరి వైఎస్ఆర్సీపీకి. మరి మనకు 1300 చిల్లర ఓట్లు అప్పుడు పోలైతే 1300 చిల్లర ఓట్లకు మనకు 428 ఓట్లు మెజార్టీతో మనము ఇక్కడ మనం ఎర్రదొడ్డి నుంచి మనము ఎమ్మెల్యే అభ్యర్థికి మనము మెజారిటీని ఇవ్వడం జరిగింది. మరి ఇంత చిన్న పంచాయతీలో ఇంత పెద్ద మెజారిటీ వచ్చిన దానికి మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక మీకు వందనాలుగా తెలియజేసుకోవాలా. అలాగే ఇప్పుడు వచ్చే మరి ఈరోజు ఎందుకు ఈ సమావేశం మనం ఇక్కడ ఏర్పాటు చేశామంటే మక్బూల్ అన్న మనకు ఎమ్మెల్యే అభ్యర్థి కాబట్టి ప్రతి ఒక్కరిని ఇంటికి పోయి పలకరించే అంత టైం కానీ అంత అన్నకు లేదు కాబట్టి మనము అన్న మా కార్యకర్తలంతా మీకోసం మా ఊర్లో ఇక్కడ మేమంతా ఒకే చోట కలుస్తాము. మీరు ఖచ్చితంగా ఈ మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఖచ్చితంగా.